హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ముందుగా prakruthi eight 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 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సారు, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ, పరమ గురుమండలి దివ్య ఆశీస్సులతో మనం ఆత్మాయనము అన్న బుక్ని చదువుకుంటున్నాం కదా మాస్టర్స్. మరి చూస్తున్న, వింటున్న మరి సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా నా ఆత్మపూర్వక కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ చక్కగా మనము లండన్ మొదటి ఆస్ట్రల్ ప్రయాణము అన్న పాయింట్ గురించి చదువుకున్నాము. అది ఎంతవరకు మనం చదువుకున్నామంటే, మరి ఆ భారతీయ నేస్తము ఇతనికి చార్లెస్ అన్నయ్యకి ఎలా అంటే భారతీయ నేస్తం చెప్తాడు, నువ్వు ఆ సూక్ష్మ శరీర యానము చెయ్యాలి, ఆ చేసిందంతా నువ్వు రాసుకోవాలంటే అతను ప్రయోగం చేస్తాడనమాట. అప్పుడు ఆ పైలోకాలకి హాస్టల్ లోకంలోకి వెళ్ళిన తర్వాత తన తమ్ముడిని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. నిజంగా కింద భూమి మీద ఎలా అయితే తమ్ముడు ఆ యూనిఫామ్లో, మిలిటరీ యూనిఫామ్లో ఎలా అయితే ఉన్నాడో అక్కడ అదే అలాగే కనిపిస్తాడు. మరి భారతీయ నేస్తము, చార్లెస్, మరి ఇతను ముగ్గురు కలిపి ఆ హాస్టల్ ప్రపంచంలో ఎన్నో లోకాలు తిరిగి వస్తూ ఉంటారు. అలా చూసి నిజంగానే మరి ఆ బయట యుద్ధాలు ఏ విధంగా జరుగుతున్నాయి అన్నది ఆ పైనుంచి చూసి ఎందరో మంది చనిపోవడం కూడా ఆ కళ్ళుకి ఎదురుగుంటూ, అంటే ఇతను శరీరంతో ఉన్నాడు కాబట్టి ఆ యుద్ధ నరకంను ఇవన్నీ చూసి ఇతను ఆశ్చర్యపోతాడనమాట. చూసి అనుకుంటాడనమాట మనసులోని. అందుకే పెద్దలు అనేవారు, తినండి తాగండి సంతోషంగా ఉండి రేపు చచ్చిపోతాము కదా అని ఎందుకు పెద్దలు అంటారో అని ఆ మాట ఇప్పుడు ఇతనికి అర్థమైందనమాట. ఆ యుద్ధ సైనికుల గురించి వీళ్ళందరూ అతను పెద్దవాళ్ళు ఇలా చెప్పుంటారంటే వాళ్ళు ఏ క్షణంలో బ్రతికుంటారో ఎప్పుడు చనిపోతారో తెలియదు మరి అని ఇతను అన్నీ కూడా అక్కడ శరీరంతో ఉన్నాడు కాబట్టి ప్రతీది కూడా ఎంతో అద్భుతంగా నేర్చుకోగలుగుతున్నాడు, గ్రహించగలుగుతున్నాడు అనమాట. మరి నిజంగానే అక్కడ పైలట్లు యుద్ధం జరిగి ఆ పైలట్ మనం కాలిపోయి అతను శరీరాన్ని వదిలిపెట్టేస్తే అప్పుడు ఇతను వీళ్ళు ఆత్మతో ఉండడం వల్ల అక్కడ ఆ చనిపోయిన ఆ పైలట్ శరీరం దగ్గరకు వచ్చి ఆ పలకరిస్తాడనమాట భారతీయ నేస్తం ఆ చనిపోయిన అతని దగ్గరికి. కానీ అతను ఇంకా ఆ మనకి ఆ ఎతిరిక డబ్బులు అతని శరీరం నుంచి విడి విడిపడటం లేదు కాబట్టి ఇంకా అతను ఇతన్ని గమనించలేని స్థితిలో ఉంటాడు. ఇదంతా కూడా ఇతను గమనిస్తున్నాడు, ఆ చార్లెస్ వాళ్ళ అన్నయ్య అనమాట. మరి ఆ వ్యక్తి ఆ చనిపోయిన వ్యక్తిలో ఉన్న భయాన్ని తొలగించాలని పాపం ఆ భారతీయ నేస్తం చాలా గట్టిగా ప్రయత్నం. అంటే ఇదంతా కూడా ఆ భారతీయ నేస్తం అనే పరమాత్మ ఒక విద్యని, అంటే ఇదంతా నేర్చుకోవడాన్ని అందరికీ నేర్పిస్తున్నాడు అనమాట. నువ్వేమి భయపడవలసిన అవసరం లేదు, చనిపోయిన వాళ్ళకి చెప్తున్నాడు, నువ్వు భయపడవలసిన అవసరం లేదు, అంతా కూడా సవ్యంగా జరుగుతుంది అని చెప్తున్నాడు. పాపం ఆ కుర్రాడు చ పైలట్ చనిపోయిన వ్యక్తి చిన్న వయసు అనమాట. ఆ భౌతిక స్థాయిలో తన చుట్టూ జరుగుతున్న వాటిని చూసి అంటే శరీరం వదిలిపెట్టిన వెంటనే మనకి ఎక్కడున్నాము అసలు ఏంటి ఇదంతా అన్నది మనం భయపడుతూ ఉంటుందట ఆత్మ. మరి కనబడి కంగారు పడతాడట. మరి అంబులెన్స్ రావటము, ఆ యుద్ధ విమాన శకలాలతో అక్కడున్న ఆ మంటలు ఆర్పేయటము, మరి ఒకప్పుడు అతను ఉన్న ఆ శరీరాన్ని లేవనెత్తడము, ఎంతో గౌరవంగా అంబులెన్స్ దగ్గరకు తీసుకువెళ్ళటము, ఈ పైలోకంలోనే ఆత్మ చూసుకుంటుందట తన శరీరాన్ని. మరి ఆ చుట్టుపక్కల పడుతున్న బాంబులకు ఉండుండి అతను ఉలిక్కిపడి జంకుతున్నాడు. తన స్థూల శరీరం వెంట వెళ్ళాలని అతనికి ఉంది. తన శరీరం ఇంకా భూమి మీద హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాడు. ఆ శరీరం వెంటే వెళ్ళాలనే ఆత్మకి అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆ భారతీయ నేస్తం అతను నువ్వు వెళ్ళొద్దు అని ఆపాడట. మరి ఎంతో మృదువైన గొంతుతో అతనితో మాట్లాడుతూనే ఉన్నారు. మరి తన కష్టాలకి తీరిపోయని ఆ కుర్రోడికి అర్థమయ్యేలా చెప్పాలని అనిపిస్తుందట. మరి హాస్టల్ ప్రపంచంలోని శాశ్వత జీవులు కొందరు అక్కడున్నారు. భౌతిక స్థాయిలో సహాయం చేస్తున్న అంబులెన్స్ని మనుషుల కన్నా మరికొందరు సహాయాల కన్నా వీళ్ళు వేరుగా మరి తేలిగ్గా గుర్తుపట్టగలిగేలా ఉన్నారు. మరి వాళ్ళు మన దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం కావాలేమో అని అడిగారు. మరి ఈ కేసు విషయం తాను చూసుకుంటానని వాళ్ళని వెళ్ళి మిగిలిన వాళ్ళ సంగతి చూడమని, అంటే ఈ అబ్బాయి కొత్తగా చనిపోయాడు కాబట్టి అంతకుముందు చనిపోయిన వాళ్ళు కొత్తగా చనిపోయిన వాళ్ళకి అక్కడ నేర్పిస్తారనమాట. నువ్వు ఇప్పుడే ఇక్కడికి వచ్చావు పదా అని చెప్పంటే అప్పుడు భారతీ ఇతన్ని వదిలేయండి, నేను అతన్ని చూసుకుంటాను అని చెప్పాడట. మరి మా నేస్తము మాట్లాడుతున్న ప్రతి మాట ఇతనికి వినిపించట్లేదు, ఎందుకంటే అతను ఆత్మరూపంలో ఉన్నాడు, ఇతడు శరీరంతో ఉన్నాడు. కానీ కాసేపు అయ్యాక ఆ కుర్రాడి ముఖంలో అంతా ఇతను చెప్పిందంతా అర్థమైనట్లుగా అనిపించి దాంతో అంతవరకు అతన్ని చుట్టుకొని ఉన్న ఆ పదార్థము విడిపోవటం మొదలుపెట్టింది. నేల రాలిపోతుంది. దీనికి వివరణ ఏంటంటే ఆ కుర్రాడికి చెప్పారట. ఆయన దానిని వదిలించుకోవాలని సంకల్పించుకోమని. కాసేపటికి అది మొత్తము నేల రాలిపోయింది, ఆవిరైపోయింది, దుమ్ములో కలిసిపోయింది. తర్వాత ఏంటి అంటే అది చాలా తొందరగా నశించిపోతుందని, ఎందుకంటే అది ఏ యతిరిక పదార్థముతో తయారవుతుందో ఆ పదార్థము చాలా సున్నితమైంది. భౌతిక శరీరము సాంద్రతతో పోలిస్తే అది రాలిపోయాక అప్పుడు ఆ కుర్రాడితో జీవం వచ్చినట్లుంటుంది. అంటే ఆ శరీరము ఆ యతిరిక డబ్బులు ఎప్పుడైతే రాలిపోతుందో అప్పుడు ఆ ఆత్మ తేలికైపోతుంది అనమాట. తేలికైపోయి అది రాలిపోయాక అప్పుడు ఆ ఆ పై లోకాల్లో హ్యాపీగా ఉన్నట్లు అనిపిస్తుంది. మరి నేల మీద చతికిలబడి రెండు చేతులతో తన ప తల పట్టుకొని విపరీతంగా ఏడ్చాడు. మా నేస్తం అతన్ని అలా కాసేపు ఏడవనిచ్చాడు. ఎందుకంటే అతని హాస్టల్ శరీరము లేదా యాతనా శరీరము విపరీతమైన ఒత్తిడికి గురైంది. అటువంటి పరిస్థితుల్లో మామూలుగా వచ్చే ప్రతిచర్యలు, రియాక్షన్లు రావలసినదే. చూడగా చూడగా కుర్రాడు తానేదో ఫీల్ అయ్యాను అనుకుంటున్నాడు తప్ప తాను చనిపోయానని కానీ, శాశ్వతముగా ఆ నరకం నుంచి బయటపడ్డానని కానీ ఇంకా అతను ఈ ఎరుకులోకి రాలేకపోతున్నాడు అనమాట ఆ పిల్లడు. మరి వెంటనే అంబులెన్సులు వచ్చాయి కానీ ఆ పైలట్ని ఏ విధంగా కాపాడలేని పరిస్థితి. అప్పటికే అతను శరీరాన్ని వదిలిపెట్టి ఆత్మ పైకి వెళ్ళిపోయింది కదా. మరి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎలా సహాయపడగలరో ఇప్పుడు నువ్వే చూస్తావు. ఆ చార్లీ సన్నీకి చెప్తున్నాడు అనమాట, నీకు ఈ జ్ఞానం అంతా నేను నేర్పించాను కదా, జ్ఞానం ఉన్న వాళ్ళు ఎలా ఉపయోగపడతారో మరి ఆ చెప్పాడట. ఆ భారతీయ నేస్తము వచ్చి మేము వచ్చి నేల మీద నిలబడ్డాము. ఆ పైలట్ శరీరము గుర్తుపట్టలేనంతగా కాలిపోయింది. అసలు అది మానవ శరీరం అంటే కూడా ఎవరు కూడా నమ్మలేరు. ఎందుకంటే హాస్టల్ శరీరం పక్కనే. మరి మా నేస్తము అతని నాతోరా ఈ విషయం గురించి మాట్లాడుకుందాము అని ఆ కుర్రాడిని రెక్కపుచ్చుకొని తీసుకెళ్ళిపోయాడట. ఆ కుర్రాడు ఏదీ గమనిస్తున్నట్లుగా లేడు. గబగబా ఆ ప్రాంతం నుంచి బయటపడ్డాం. కొన్ని క్షణాల్లోనే అక్కడికి చాలా దూరంలో ఉన్న పల్లె ప్రాంతానికి ఆ అబ్బాయిని తీసుకుని వచ్చేసారట. మరి మా నేస్తము అతన్ని అడవి దగ్గర అందమైన చోటుకి తీసుకువెళ్ళాడు. అక్కడ సెలయేరు మెలికలు తిరుగుతూ మరి పోయి కిందనున్న పెద్ద నదిలో కలుస్తుంది. దాని ఒడ్డున నిశ్శబ్దంగా కూర్చున్నారట ముగ్గురు కూడా. భారతీయ నేస్తము, ఆ చనిపోయిన కుర్రాడు ఆత్మ, మరి వాళ్ళ నరకాన్ని అప్పుడే వదిలి వచ్చిన మాకు ఆ ప్రదేశము అంటే అక్కడ మామూలుగా బయట ప్రాపంచికంగా అక్కడ యుద్ధ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఇక్కడ ప్రశాంత వాతావరణానికి వస్తే ఈ ప్రదేశంలో ఇక్కడ స్వర్గంలా ఉందట. మరి అప్పుడు మాట్లాడడం మొదలుపెట్టారట. మరి ఆ కుర్రాడిలో ఉన్న భయము, భీతి కొద్ది కొద్దిగా తగ్గడం మొదలైంది. ఏం జరిగిందో అతనికి వివరించి చెప్తున్నాడట. తాను చనిపోయినట్లు ఆ అబ్బాయి మొదట్లో నమ్మలేదు. నేనెంతలా బతికుంటే చచ్చిపోతానంటారేమిటి, అదెలా సాధ్యము అన్నాడట ఆ అబ్బాయి. అయితే అతన్ని నివాసం ఎక్కడో చెప్పమని అడిగాము. అతను చెప్పాడు. అయితే మాతో రా, వెళ్ళి చూద్దాము. మీ అమ్మ నాన్న ఇంకా నిద్రపోతారేమో ఉంటారేమో. ఇదంతా ఏమిటో ఆ కుర్రోడికి అర్థం కాలేదనమాట. మరి పైనుంచి ఆ ఇంటిని చూపించాడు. ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ చనిపోతాడు కదా సినిమాలోని, మరి పైనుంచి వాళ్ళ భార్య పిల్లలు ఎలా అయితే ఏం చేస్తున్నారో చూస్తాడు కదా, అలా అన్నమాట. ఇప్పుడు ఆ అబ్బాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు అనమాట. చూపించి ఆ ఇల్లు మరి ఆ అతని కుటుంబ సభ్యులు అతని మంచం మీదకి చేరుకున్నారు. ఇంకా నిద్రపోలేదు. అపరిచితులు ఆ ఇంట్లో తిరుగుతున్నారని, వాళ్ళు తన తల్లిదండ్రులను కన్నార్పకుండా చూస్తున్నారని ఆ కుర్రాడు గ్రహించినట్లేదు. మా నేస్తం అతనితో మాట్లాడుతూ అతని దృష్టి ఆ విషయం మీదకు పోకుండా చూస్తున్నారు. లేకుంటే అతనికి అపరిచితులు అక్కడ ఉండడం చాలా వింతగా తోచి ఉండేది. కాసేపటికి అతని తండ్రి, ఆ తర్వాత తల్లి నిద్రలోకి వెళ్ళారు. నిద్రలో వాళ్ళ సూక్ష్మ శరీరాలు బయటపడగానే కొడుకును చూసి వాళ్ళిద్దరూ విపరీతంగా సంతోషించారు. జరిగింది వాళ్ళకి చెప్పటం మొదలుపెట్టారు మా నేస్తము. అంటే ఇక్కడ చూడండి, ఇతను ఈ అబ్బాయి చనిపోయాడు. మరి వాళ్ళ తల్లిదండ్రులు కిందని ప్రాపంచికంగా బ్రతికుండి నిద్రపోయారు వాళ్ళు కూడా.
నిద్రపోయి శరీరంలోంచి బయటకు వచ్చిన తరువాత ఈ పరమాత్మ భారతీయ నేస్తం అనే పరమాత్మ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరికి చెప్తున్నాడట. ఏమనంటే మరి వాళ్ళు చాలా సంతోషించారట. ఇక్కడ కొడుకు సూక్ష్మ శరీరం బయటపడగానే చూసి మరి జరిగిందంతా వాళ్ళ తల్లిదండ్రులిద్దరికీ చెప్పడం మొదలుపెట్టారట. మరి మరునాటి ఉదయం వాళ్ళు అందుకోయబోయ్ అంటే ఇక్కడ ఇతను ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ తల్లిదండ్రులిద్దరిని బాధపడకుండా ఆ పొద్దుట ఈ విషయము వీళ్ళు చూసి బాధపడకుండా ఉండడం చేయాలని అతను ప్రయత్నం చేస్తున్నాడు. సహజంగానే జరిగింది వినగానే వాళ్ళు మొదట హడలిపోయారు. అయితే తమ కొడుకు ఏ విధముగా తమకు దూరము కాలేదని అర్థమయ్యేసరికి తాము నిద్రపోయి స్థూల శరీరం నుంచి బయటకు వచ్చినప్పుడల్లా తమ కొడుకును చూడవచ్చని మాట్లాడవచ్చని గ్రహించేసరికి మరి ఆ ఆ బాధ అంతా కూడా వాళ్ళిద్దరికీ తల్లిదండ్రులిద్దరికీ ఆ బాధ అన్నది తగ్గిపోయిందంట. అంటే ప్రాపంచికంగా తమ కొడుకు లేకపోయినా ఇక్కడ వచ్చి ఆ స్థూల శరీరం గుండా వాళ్ళు వాళ్ళ కొడుకుని కలుసుకోవచ్చు. బాధపడవలసిన విషయము, జాలిపడవలసిన విషయము ఏంటి అంటే శరీరంలోంచి బయటకు వచ్చినప్పుడు ఏం చూస్తారో ఏమి వింటారో మనుషులు గుర్తుపెట్టుకోరు. అయితే ఒక విషయము మరి చాలామందికి ముందుగానే ఎందుకో అనిపిస్తూ ఉంటుంది, తమ కుటుంబ సభ్యుల్లో ఎవరో యాక్సిడెంట్కు గురి కావటమో చనిపోవటమో జరుగుతుందని. అలా ఎందుకు జరుగుతుందంటే హాస్టల్ భూమికలో ముందుగానే చెప్పటం జరుగుతుందన్నమాట. వాళ్ళు మేలుకున్నప్పుడు ఆ జ్ఞాపకము కొద్దిగా వాళ్ళ చైతన్యంలో ఉంటుంది, అందుకే ముందుగానే అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక కుటుంబంలో ఈ అబ్బాయి చనిపోయాడు, అతనికి అనిపిస్తుందట మళ్ళీ నా కుటుంబ సభ్యుల్లో ఇలాగే యాక్సిడెంట్కి గురయ్యి మళ్ళీ ఇలాగే చనిపోతూ ఉంటారు, మరి నా కుటుంబంలో వాళ్ళు ఎవరో అన్నది ఒకటి అతనికి అనిపిస్తుంది అనమాట, ఇన్నర్లో అనిపిస్తూ ఉంటుందట. మరి ఎందుకు అంటే ఆ హాస్టల్ భూమికలో అక్కడ ముందుగానే జరుగుతున్నవి తెలిసిపోతూ ఉంటాయి కదా, మరి కాబట్టి వాళ్ళకి అలా అనిపిస్తుంది అనమాట. మరి వాళ్ళతో కాసేపు గడిపి మరణం ఏమి అంటే ఏమిటో వీలైనంత మీకు వివరంగా చెప్తాడు మా నేస్తము. తర్వాత ఆ పిల్లవాడిని వెంట తీసుకెళ్ళి ఒక స్త్రీకి పరిచయం చేస్తానన్నారు. ఆమె ఇప్పటికే హాస్టల్ స్థాయిలో పనిచేస్తుందని, ఈ కొత్త వాతావరణంలో ఎలా జీవించాలో నేర్పడానికి ఆమె సంసిద్ధంగా ఉంటుందని అన్నారు. ఆ కుర్రాడి తల్లిదండ్రులను వదిలి మరి బయలుదేరాము. వాళ్ళిద్దరూ ఆ హాస్టల్లో ఇంట్లో అలాగే కూర్చుని తాము విన్నదంతా మాట్లాడుకుంటూ నెమరు వేసుకుంటున్నారు. వాళ్ళు పరిణితి చెందిన జంట కాదు, అందుకే వాళ్ళు హాస్టల్ శరీరాలు వాళ్ళ సూక్ష్మ శరీరం నుంచి ఎక్కువ దూరం పోవటం లేదు. ఆ స్థూల దేహాలు హాయిగా మంచాల మీద పడుకొని ఉన్నాయి. తెల్లవారితే తమలో ఉన్నవారు ఏమి ఎదుర్కోవలసి వస్తుందో తెలియకుండా ఆనందపు అజ్ఞానంలో పడి నిద్రపోతున్నాయి. వాళ్ళను వదిలి యువతలకు వచ్చాక మా నేస్తము ఒక్క క్షణం పాటు కదలిక లేకుండా నిలబడ్డాడు. ఏదో ఒక విచిత్రమైన శబ్దం చేశాడు నోటుతో. అది ఏల కాదు, కానీ ఏలలాగే ఉంది. వెంటనే ముప్పై ఐదేళ్ల స్త్రీ ఆ పిలుపుకి సమాధానంగా మంచులో నుంచి వచ్చినట్లు ప్రత్యక్షమైంది. మా నేస్తము తాను చేసింది వివరించారు. హాస్టల్ స్థాయిలో ఎవరినన్నా కాంటాక్ట్ చేయాలంటే ఆ వ్యక్తి గురించి తీవ్రంగా అనుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాస్టల్ స్థాయిలో ఉన్నప్పుడు ఆ చనిపోయిన వాళ్ళ గురించి మనం అనుకోవాలి అంటే తీవ్రంగా అనుకుంటే, ఒకవేళ వాళ్ళని కలవటం అర్జెంట్ అయితే మన తీవ్ర ఆలోచనకు ఆ వ్యక్తి తాలూకా అసలు స్వర్గాన్ని జోడించి స్వరాన్ని స్వరాన్ని జోడించి పలకాలి. ఆయన చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి వ్యక్తికి ప్రతి ఒక్క వ్యక్తికి అసలు స్వరం అనేది ఉంటుంది. ఏ ఇద్దరు స్వరాలు కలవవు. కాబట్టి అత్యవసర సమయంలో ఆ స్వరాన్ని పలికినట్లయితే క్షణాల మీద రావాల్సిన చోటికి ఆ వ్యక్తి వచ్చేస్తాడు. ఆ వ్యక్తికి తన స్వరము వినబడి అయస్కాంతంతో లాగినట్లు వచ్చేస్తాడు. పిలిచిన వాళ్ళ దగ్గరికి ఆయన పిలుపుకి సమాధానంగా వచ్చిన స్త్రీ అనేక మంది హాస్టల్ సహాయకుల్లో ఒక ఆమె. వాళ్ళను అలాగే పిలుస్తారు. ఎందుకంటే మరణం అనే విధానం ద్వారా భౌతిక లోకము దాటి హాస్టల్ లోకానికి వచ్చిన వాళ్లకు సహాయం చేయటంలోనే తమను తాము అంకితము చేసుకున్న వాళ్ళు వీళ్ళు. వాళ్ళు చేస్తున్న ఆ పని ఎంత అవసరమైనదో, ఎంత అద్భుతమైనదో ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. అంటే మరి వీళ్ళు చనిపోతారు. ఒకరు చనిపోయిన తర్వాత పైలోకాల్లో మరి కొత్తగా చనిపోయి వచ్చిన వాళ్ళకి ఈ జ్ఞానాన్ని అంతా నేర్పించి వాళ్ళు ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటారట. మరి వాళ్ళ జీవితం అక్కడ అంకితం చేసుకున్న వాళ్ళు అవుతారట. అది ఎంత అవసరమైందో, ఎంత అద్భుతమైందో, వాళ్ళ జీవితము సార్థకం ఎలా చేసుకోగలుగుతున్నారు అన్నది ఇతను చార్లెస్ సన్నీకి ఇప్పుడు బాగా అర్థమవుతుందట. అంటే ఈ వాలంటీర్లే కనుక లేకపోతే చనిపోయిన వారికి తమను అంటుకొని ఉన్న ఆ ఎతిరిక డబల్ను వదిలించుకోవడానికి ఎంతో సమయం పడుతుందట. ఇప్పుడు వాలంటీర్లు అంటే ఎంతో సహాయకులుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ ప్రాసెస్ చనిపోయిన తర్వాత అక్కడ ఏ ప్రాసెస్ జరగాలి అన్నది వాళ్ళు చేస్తూ ఉంటారనమాట. వాళ్ళే కనుక లేకపోతే మరి ఇక్కడ ఎతిరిక డబల్ను వదిలించుకోవడానికి మరి వాళ్ళకి తెలియదు కదా. మరి దాన్ని వదిలించుకుంటే కానీ హాస్టల్ స్థాయిలో వారి జీవితము అక్కడ కరెక్ట్గా ఉండదు. అంతేకాదు, ఈ కొత్త పరిస్థితిని గురించి నేర్పడానికి ఎవరో ఒకరు ఉండడంలో లోని సదుపాయం తేలికగా అప్పటికి కానీ అర్థం కాదు. మరి ఈ వచ్చిన ఆమెకు మా కేసు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఆమె ఎంతో అక్కడ హెల్ప్ చేయడానికి వచ్చిందనమాట. ఈ భారతీయ నేస్తం పిలిస్తే వచ్చింది. మరి ఎంతో సానుభూతితో అర్థం చేసుకుని ఆ కుర్రాడు జంకుపోయి ఫ్రీ అయ్యాడు. అతని హాస్టల్ విద్య నేర్పడానికి తీసుకుని వెళ్ళిపోయిందట ఆమె. ఇప్పుడు ఎలా జరుగుతూనే ఇలా ఎప్పుడు కూడా అక్కడ పైలోకాల్లో ఇదంతా జరుగుతూనే ఉంటుంది. ఎవరిని వాళ్ళ కర్మకు వదిలిపెట్టడం జరగదు. ఆ పనిని ఎప్పుడూ ఎవరో ఒకరికి పురమాయించడం జరుగుతుంది. ఈ విధముగా కొత్త కొత్తగా హాస్టల్ ప్రపంచానికి వచ్చిన వాడు గతించిపోయిన పాత జీవితాన్ని వదిలేసి కొత్త జీవితంలోకి అడుగు పెట్టగలుగుతాడు తొందరలోనే. అంటే ఇక్కడ పై లోకాల్లో ఎప్పుడు కూడా ఈ ప్రాసెస్ అనేది జరుగుతూనే ఉంటుంది. మరి టైం ఎంత అయిందని అడిగాడట భారతీయ నేస్తం. దగ్గరలో ఉన్న గడియారం వైపు చూస్తే రెండు అయిందట. అంటే మరి వాయునాడులో సైరన్లు మ్రోగి నాలుగు గంటలు గడిచాయి. అంటే శ్రీలంకలో ఉదయం ఆరున్నర, అంటే ఇక్కడ గంటన్నర మాత్రమే టైం ఉంది. నేను కొలంబోలో ఎనిమిది గంటలకు నా శరీరంలోనికి తిరిగి వెళ్ళడానికి కేవలం భౌతిక విషయాల పట్ల కోరికలను అతీతంగా ఎదిగిన హాస్టల్ స్థాయిలో ఏ విధంగా రకరకాలుగా జీవిస్తారో నాకు పరిచయం చేయాలని అన్నారు మా నేస్తము. మరి తనను అంటిపెట్టుకుని ఉండమన్నారు నన్ను. అక్కడి నుంచి మరి ఇక్కడ బయలుదేరాలి నేను. మరి సముద్రం మీదుగా వెళ్ళిపోతున్నాం ఇద్దరు కూడా, ఎక్కడా నేలన్నది లేదు. సముద్ర గర్భం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్న ఆసక్తి ఎప్పుడైనా కలిగిందా అని అడిగారట. ఉన్నదున్నట్లు చెప్పేశాడు. దాని గురించి పెద్దగా నాకు ఎప్పుడూ లేదు. అప్పుడు నేస్తం చెప్పారట. హాస్టల్ స్థాయిలో సమీ సమాంతర పరిణామానికి చెందిన జీవులను కలుసుకోగలుగుతాము. అంటే ఉదాహరణకు చేపలు, పక్షులు పరిపూర్ణత వైపుకు చేసే ప్రయాణంలో మానవ సామ్రాజ్యం గుండా అవి పురోగమించవు. వాటి లైన్ వేరేగా ఉంటుంది. అవి దేవతలుగా పరిణామం చెందుతాయి. మరి దేవతల స్థాయికి పరిణామం చెందాలంటే అవి ఎన్నో స్థాయిలు గుండా ఎదగాలి. అంటే ప్రకృతి మూలకాలు, ప్రకృతి ఆత్మలు అలా వెళ్తుందన్నమాట. మరి ఈ పరిణామం గురించి కొంచెం నీకు తెలుసుకోవాలని ఆసక్తి ఉంటే మరి సరైన క్రమంలో వాటి గురించి మళ్ళీ మనం తెలుసుకుందాము అని చెప్పి ఆ సముద్ర గర్భంలోకి తీసుకెళ్లారట. అయితే ఒక హెచ్చరిక ఇక్కడ, అక్కడ ఏం జరిగినా నేను అసలు భయపడకూడదని, భయపడితే వెంటనే నా స్థూల శరీరంలోకి తిరిగి వెళ్ళిపోయి మేలుకునేసరికి రాత్రి జరిగినదేది గుర్తుండలేకుండా పోతుందని, భౌతిక స్థాయిలో అవతల ఉన్న జీవితానికి సంబంధించిన వరకు ఎలాంటి భయాలు పెట్టుకోకూడదని మళ్ళీ ఇంకొకసారి ఇతను గుర్తు చేశాడట. చార్లెస్ సన్నీకి ఈ భారతీయ నేస్తం చెప్పాడనమాట.
మరి ఏది కూడా ఇక్కడ సంబంధించినంత వరకు ఎలాంటి భయాలు కూడా నువ్వు పెట్టుకోకూడదు. మరి దేన్నైనా సరే నువ్వు ఎదుర్కొనే ధైర్యం నీకు ఉండాలి. అంటే అవును నాకు ఉంది అంటే మరి ఎలా నేను ఎలాంటి వాడినంటే దేన్నైనా ఒకసారి ప్రయత్నించి చూద్దాము అనుకునేవాడిని. అందుకే ఆయనతో వెళ్ళడానికి నేను అంగీకరించాను. హాస్టల్ శరీరంతో నీళ్ళ అడుగుకు వెళితే ఆ నీళ్లు మనల్ని ఏ విధంగా ఏమీ చేయలేవు. ఎందుకంటే హాస్టల్ శరీరానికి పీల్చాల్సిన అవసరం ఉండదు కదా. మరి ఆ శరీరంలో ఉండగా నీళ్ళ బయట ఉన్నా నీళ్ళ లోపల ఉన్నా ఏమీ కాదు, అక్కడ ఆత్మతో ఉంటాం కాబట్టి. మరి నీటి లోపలికి దిగారట. సముద్రము ఆటుపోటు మీద ఉంది, కానీ దానివల్ల వీళ్ళకేం ఇబ్బంది ఏమీ లేదు. నేలలో ఉన్నా నీళ్ళ మీద ఉన్నా ఒకలాగే ఉంది. మరి నెమ్మదిగా నీటిలో మునిగారట ఇద్దరు కూడా. ఎక్కడ కంగారు పడకూడదు కదా, అందుకే నెమ్మదిగా దిగారు. మరి నాకు ఆ అయిష్టాన్ని కలిగించే ఫీలింగ్ ఎక్కడా కూడా లేదనమాట. ఆ నా తల అలల కిందకు వెళ్ళేసరికి వెలుగులో మార్పు లేదు. అది మరి గమనించి నేను నెమ్మదిగా అలవాటు పడుతున్న బూడిద నీలము వెలుతురే ఉంది. మరి ఆ చుట్టూ కూడా ఎన్నో జలచరాలు కదులుతున్నాయి. అవి చేపలు అని ఇతను తెలుసుకున్నాడు. మరి వాటి సంఖ్య మరి మేము ఇంకా లోతుకు వెళ్ళే కొద్దీ చేపల సంఖ్య తగ్గింది. అక్కడ కనబడిన చేపలు చెప్పుకోదగినంత పెద్దవిగానే ఉన్నాయి. అయితే నీళ్ళ పైభాగంలో కంటే ఇక్కడ చేపలు చాలా నెమ్మదిగా కదులుతున్నాయి. తేలుతున్న రాళ్ళల్లా పెద్ద పెద్ద ఆకారాలు కూడా ఉన్నాయి. అయితే వాటి దగ్గరికి వచ్చేసరికి అవి కనబడింది వెలుగే, కళ్ళు వాటికి ఉన్నాయని ఏదో రకమైన జీవము అని తెలియచేస్తున్నవి అని. అంటే అక్కడ చేపలు కాదది, అక్కడ ఒక వెలుతురే ఉంది. ఈ జీవులు సజీవంగా ఉన్నాయని, అది చేప జాతుల నుంచి ప్రకృతి మూలకాలుగా పురోగమిస్తాయని, అవి ఎన్నడూ ఉపరితలాలకే వచ్చి ఉండవని ఉండని జన్మలని, మనుషులను అవి ఏనాడు చూసి ఉండవని, బైస్తా వాళ్ళ వలలకు అందనంత లోతుల్లో ఉంటాయి అవి. అంటే చేపలు కాదవి, అవి ఎప్పుడు కూడా మనుషులు కూడా చూసి ఉండవు అని చెప్తున్నాడు అనమాట వివరంగా. ఇతనికి తెలియదు కదా వాటి గురించి, అదంతా అర్థమయ్యేలా ఇతనికి ఆ భారతీయ నేస్తము చార్లెస్ అన్నీకి వివరంగా చెప్తున్నాడు. మరి మనకి అర్థమయ్యే కాలమానం ప్రకారం చాలా తక్కువ సమయంలోనే సముద్రం అడుగునికి చేరుకున్నాడు. అక్కడ నేల మీద కాలు ఆంచగలిగాము. అంటే మట్టి నేలలాగా లేదు కానీ అదంతా రాతి, అది అలలాగా కదులుతుంది నేల, కానీ ఎంతో అద్భుతమైన దృశ్యము. సముద్రం అడుగున మొత్తము తోటలాగా ఉంది. పూల గుబురులున్నాయి. అనేక రకాల సముద్రపు పూలు, వేల రంగుల్లో మిలమిలలాడే రాళ్ళు, అక్కడ గుహలు. మరి చీకటిగా లేవు కానీ బయట కంటే వాటి లోపల వెలుతురు తక్కువగా ఉంది. వాటిల్లో ఒక గుహ లోపలికి తీసుకెళ్లారట.
మరి సముద్రపు ప్రకృతి మూలకాల్లో ఒక దాని ఇల్లు అది. అటువంటి జీవులు సముద్రపు అడుగున చాలా ఉన్నాయి. మరి ఆ జీవిని చూసి మొదట కుచించుకుపోయాను. అది సగం ఎదిగిన ఏనుగు సైజులో ఉంది. ఆ గుహ చీకట్లో దాని కళ్ళు కాంతితో మరి జ్వలిస్తున్నాయి. అవి అయస్కాంతంలాగా ఆకర్షిస్తున్నాయి. జలచరాలు వీటి ఆహారము వాటిని ఆకర్షిస్తాయట. ఇవి కళ్ళ ద్వారా నన్ను కూడా ఆకర్షిస్తున్నట్లు అనిపించింది నాకు. ఒక్క క్షణం భయం వేసింది. కానీ నా దగ్గర ఎప్పుడు ఉండే మా నేస్తము అది నాకు ఎలాంటి హాని చేయలేదని నమ్మ అంటే భారతీయ నేస్తం ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇతనికి ఆ భయం అన్నది ఏమీ లేదు. కాబట్టి మరి మేము చూస్తున్న ఆ జీవికి మేము అక్కడ ఉన్నట్లు తెలుసు అనేది అర్థమవుతుంది, మాకు కనబడుతుంది. కానీ దాని హాస్టల్ శరీరం అది. మరి గుహలో నుంచి బయటకు వచ్చి బయటంతా అందాలే అందాలు. ఆ అందాలను మరి కళ్ళతో మరి ఎంతలో సంగీతంలా అనిపించే శబ్దము, మరి ఆ శబ్దము అంతకంతకు దగ్గరవుతూ కదలకుండా అలా నిలబడిపోయి వింటున్నారట. మరి కొంచెం సేపట్లో ఇరవై విచిత్ర జీవులు వీళ్ళ దగ్గరకు వచ్చి, ఆ జీవులు చేప కాదు, జంతువు కాదు, మనిషి కాదు, తల ఉంది కానీ మరి మనిషి తల అంటే మనిషి పోలికలు ఉంటాయన్నమాట. మరి వాటి శరీరాలు తేలుతున్న సముద్రపు నాచులో చుట్టినట్లు ఉన్నాయి. అయితే చాలా అందంగా ఉన్నాయి అవి. అంత అందము నేను ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఇతను చూస్తున్నాడు కదా ఇదంతా కొత్తగా, చాలా అందంగా ఇప్పటి వరకు నేను చూడలేదు అవన్నీ కూడాను. మరి అవి అంత నేలకు కాస్త ఎత్తులో తేలుతున్నట్లు చాలా అలా వెళ్ళిపోతూ పాడుకుంటూ ఉన్నాయట అవి. వాటిలో కొన్ కొన్ని మంత్రగొట్టము లాంటి వాయిద్యాన్ని వాయిస్తున్నాయి, కొన్ని వాయిద్యం వాయిస్తున్నాయి, కొన్ని పాటలు పాడుతున్నాయి. కొంచెం ఆ వాయిద్యాల్లో హోరు గాలి చప్పుడు లాంటిది వస్తుంది. ఆ వినబడే అందము, కనబడే అందము, మొత్తం మీద అందమే అందము అక్కడ లోపల. మరి అవి కొన్ని సాగరాత్మలు, అన్నీ సముద్ర గర్భాలలోనే ఉంటాయి. వాటి సంగీతాన్ని చాలాసేపు అక్కడ వింటూ అలా ఉండిపోయారట. ఆ సంగీతంలో మళ్ళీ మళ్ళీ వినబడే పల్లవి ఉంది. ఆ స్వరాలు ప్రత్యేకమైన స్వరాలుగా చెప్పలేని విధంగా ఉన్నాయి. మరి అన్నీ కలిసిపోయినట్లుగా మొత్తం మీద ఒక చక్కని లయ ఉంది, శ్రావ్యత ఉంది. అదొక సాగరి సాగర కచేరీ అన్నమాట. అది వింటూ ఉండిపోవాలని అనిపించిందంట. మరోసారి వచ్చి వినటం చాలా తేలిక. ఇక మేము వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది కాబట్టి మరి ఆ మా నేస్తాన్ని అంటిపెట్టుకొని ఉన్నాను. చాలా తొందరగానే సముద్రము ఉపరితలం మీదకి వచ్చేసారట ఇద్దరు కూడా. గాలిలోకి ఎగిరి సాగిపోయారు. మరోసారి మా ప్రయాణము విపరీతమైన వేగంతో సాగింది. భూలోక ప్రమాణాలను చు బట్టి మేము వెళ్ళింది చాలా స్పీడు. అయితే స్పీడ్గా పోతున్న ఫీలింగే లేదు. ఒక నిమిషం గడిచేసరికి మా వేగం తగ్గింది. చూస్తే కొలంబో రేవు మీద ఉన్నాము. మరుక్షణము నా బంగ్లా బెడ్రూమ్ కిటికీ గుండా లోపలికి పోతున్నాము. పది గంటల క్రితము ఇక్కడి నుంచే బయలుదేరాము. మళ్ళీ మంచం మీద అంటే ఇప్పుడు ఆ మొత్తం అంతా ఇదంతా చూసి మళ్ళీ తన శరీరంలోకి వచ్చేస్తున్నాడు అనమాట. స్థూల శరీరం ఇంకా నిద్రపోతూనే ఉంది. దాని వైపు చూస్తూ ఇద్దరు నిలబడి చూస్తున్నారట. అప్పుడు గమనించాడట, పక్కకు ఒత్తిగిలి పడుకొని ఉన్న శరీరము వెలకిలా తిరిగి పడుకుంది. మా నేస్తం ఆ విషయాన్ని ఎత్తి చూపుతూ వివరించి ఆ శరీరం అంతా అంతఃచేతనలో గ్రహించింది. తానిక మేలుకోవలసిన సమయం వచ్చేసిందని, ఇక కొన్ని నిమిషాల్లో అర్జెంటు కబురు వస్తుందని, దాంతో నువ్వు పదివేల మైళ్ళ దూరంలో ఉన్నా సరే తక్షణము తిరిగి రావాల్సి ఉంటుంది. ఈ అర్జెంటు కబురుకు అర్థం ఏమిటంటే స్థూల శరీరానికి తగినంత నిద్ర అందింది అని, ఇక మేలుకొని లేచి తన పనులు తాను చూసుకోవాలి అనుకుంటుంది. అంటే ఆత్మ అక్కడ నించొని ఎప్పుడైతే కదిలి పడుకుంటుందో ఇంక నిద్ర చాలు, లేచి మన పనులు మనం చూసుకోవాలని అక్కడ అర్థమట. మరి ఇన్ని గంటల సేపు స్థూల శరీరం నిద్రపోవాలి ఎప్పుడైనా అనేది ఖరారు చేసుకోవడం ఎలా అంటే, ఇన్ని గంటల సేపు మరి మన శరీరం పడుకోవాలి అని అనుకుంటే ఎలా అంటే అది ఖరారు చేసుకోవటం కష్టమని, కాకపోతే దానికి శిక్షణ వల్ల ఏకాగ్రత వల్ల శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టడానికి సాధ్యపడుతుందని, అప్పుడు అది మన సంకల్పానికి అనుగుణంగా పనిచేస్తుందని. అయితే ఇదంతా సాధ్యం కావడానికి కొంత సమయము శిక్షణ కావలసి ఉంది. మరి రాత్రి పడుకోబోయే ముందు నేను వేసుకున్న మాత్ర ప్రభావమా ఇది అని అతనికి డౌట్ వచ్చిందనమాట. మరి నా విషయంలో మాత్రము అవునట. ఆ మాత్రను చాలా రహస్యమైన విధానంలో తయారు చేశాడని, ఈ మాత్ర వేసుకోగానే ఆ వ్యక్తి వెంటనే నిద్రలోనికి జారుకోవటమే కాదు, పది గంటల సేపు ఆ స్థూల శరీరము గ్యారంటీగా నిద్రలోనే ఉండిపోతుందని, కావాలని చప్పుడు చేసి లేపితే తప్ప మధ్యలో లేవదని, లేదా ఎవరైనా తట్టి లేపితే తప్ప లేవదని, ఇటువంటి విషయాల్లో నేను ప్రయోగాలు చేయదలుచుకుంటే, అంటే స్థూల శరీరం వెలుపల ఉండి నేను చేసినవన్నీ పూర్తిగా గుర్తుంచుకొని స్థూల శరీరంలో మేలుకోవాలంటే నేను చేయవలసిన మరి నా అంతట నేను స్పృహలోకి వచ్చి మేలుకునే వరకు నా బెడ్రూమ్ చుట్టుపక్కల చప్పుడు చేయటం కానీ, మరి వచ్చి నన్ను లేపడం కానీ చేయకుండా ఇంట్లోని పని వాళ్ళకు నేను తర్ఫీదు ఇవ్వాలని అప్పుడు బాగా అర్థమైంది. ఎందుకంటే మనకి అంతా చూడాలి అంటే టైం పడుతుంది కాబట్టి మరి మనల్ని ఎవరూ డిస్టర్బెన్స్ చేయకూడదు, ఇదంతా కూడా ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని ఉండాలి అని భారతీయ నేస్తము అప్పుడు అన్నారట. ఇక నేను శరీరంలోకి తిరిగి వెళ్ళవలసిన టైం అయిపోయింది. రాత్రంతా ఏమేం జరిగిందో అంతా కూడా గుర్తు పెట్టుకునేలా నా స్థూల శరీరం మెదడు కణాలను ప్రభావితం చేస్తానన్నారు. మరి దానివల్ల నిద్ర మేల్కొనేటప్పుడు జాగ్రత్తలో ఎక్కడా బ్రేక్ రాకూడదు కదా. ఇక్కడ ఇక బయలుదేరమన్నారు నన్ను. శరీరంలోకి వెళ్ళి స్పృహలోకి రాగానే రాత్రి జరిగింది మొత్తం ఒకసారి గుర్తుకు చేసుకుని పాయింట్లు రాసి పెట్టుకుని వెంటనే లేచి స్నానం చేసి మరి ఏమైనా టిఫిను వేసుకుని ఇక ఎటువంటి ఆలస్యము చేయకుండా కూర్చొని నాకు గుర్తున్నదంతా రాయడం ప్రారంభించాడు ఇతను. శరీరంలోకి వచ్చేసాడు, చక్కగా లేచిపోయాడు, స్నానం చేశాడు, టిఫిన్ చేశాడు. మరి రాత్రి ఏదైతే ఎక్కడెక్కడ తిరిగాడో ఏ అంతా రాసుకోవటం గుర్తు గుర్తు చేసుకుంటూ రాయడం ప్రారంభించాడట. మరి ఆయన మాట్లాడటం పూర్తి అయ్యి అవ్వకుండానే నెమ్మదిగా స్థూల శరీరంలోకి జారిపోతున్నట్లు అనిపించింది నాకు. నా చైతన్యములో ఎటువంటి ఆటంకము లేకుండా మేలుకొన్నాను. ఆయన ఆశించినట్లుగానే మంచం నుంచి లేచి కూర్చున్నాను. నా మంచం పక్కన పెట్టుకొని ఉన్న పెన్సిల్ పేపరు తీసుకొని రాత్రి జరిగిందంతా పాయింట్లుగా రాసుకున్నాడట. పాయింట్లు పాయింట్లుగా రాసుకోమని చెప్పడము నా అదృష్టము. మరి హెడ్డింగులు రాసుకున్నా కూడా వివరంగా వ్రాయటము కష్టమనిపించింది. తరువాత నేను దాన్ని వివరంగా వ్రాద్దామని కూర్చున్నప్పుడు రాత్రి ఏం జరుగుతుందో గుర్తుపెట్టుకోవడం కష్టం అనిపించింది. నా జ్ఞాపక శక్తి ఏపాటిదో చూడాలి. రేపు మళ్ళీ ఆయన వస్తారు కదా, మరి తాను చెప్పదలుచుకున్నది చెప్పడానికి అప్పుడు ఆయనకి చూపిస్తే తేలిపోతుంది. అంటే ఆ ఏదైతే మొత్తం వీళ్ళు హాస్టల్ హాస్టల్ ప్రపంచంలో తిరిగి మొత్తం ఏటేటి చూసారో అవన్నీ ఇతను గుర్తుగా రాసుకోమని చెప్పాడనమాట. భారతీయ నేస్తం అనే పరమాత్మ చెప్తే ఇతను అంతా కూడా పాయింట్ల వైజ్గా రాసుకున్నాడు అనమాట. Okay, thank you, thank you so much. మా.